మీకు ఇంకొక విషయం తెలుసు, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఒక చర్చ జరుగుతున్నది. ఆ చర్చలో భాగంగా కనబడే మరొక ఎపిసోడ్. ఎందుకు అంటే తెలంగాణ ప్రాంత బిడ్డలారా, మీరు ఎక్కడికి వెళ్ళినా కనబడే అంశం ఒకటి కనబడుతుంది. గీ దీని ఫోటోను ఒక్కసారి రైతులను ఆ పదాలను జర చూపెట్టు నా తెలంగాణ ప్రాంత బిడ్డలు, అమాయకులు నా తెలంగాణ ప్రాంత బిడ్డలు, నా తెలంగాణ ప్రాంత బిడ్డలను అమాయకులను చేసి కుర్చీ మీద కూకొని ఇక మంత్రులు ఆటలు ఆడుతూ ఉంటే బలైపోవాలన్నా నా తెలంగాణ ప్రాంత బిడ్డలు? దేనికి బలైపోవాలి, దేనికోసం బలి కావాలి? ఇంత జరుగుతూ ఉంటే తెలంగాణ ప్రాంత బిడ్డలారా ఇంత ఘోరమా, ఇంత అన్యాయమా? ఆడ ఏమున్నది? రుణమాఫీ కాలే మాకెప్పుడు ఇస్తారు, రుణమాఫీ కాలే మాకెప్పుడు ఇస్తారు అనే చర్చ కొనసాగుతున్నది. మరి దీని గురించి పూర్తి స్థాయిలో ఏ ఏం మాట్లాడాలి? ఆడ కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన హామీలకు సంబంధించి ఎటువంటి షరతులు లేకుండా రెండు లక్షల రుణమాఫీ చేయాలని డిమాండ్ చేస్తూ రైతు స్వరాజ్య వేదిక ఆధ్వర్యంలో శనివారం ఆదిలాబాద్ జిల్లా ఇంద్రవెల్లి మండల ధనోరా బి సమీపంలోని ప్రధాన ఆ రోడ్లపై రైతులు రెండు లక్షల వరకు రుణమాఫీ రుణాలను రైతులందరికీ అందించాలని, రుణమాఫీ చేయాలని పూర్తి స్థాయిలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అసెంబ్లీ సాక్షిగా ప్రకటించారు. అదే ఆ సమయంలో రుణమాఫీ చేయాలని డిమాండ్ చేస్తూ రైతులు ఆందోళనకు దిగుతున్న పరిస్థితి కనబడుతుంది. ఇక్కడ జరిగిన విషయం ఏంటంటే నేను చెప్తా, రైతులకు సంబంధించిన నా దగ్గర డేట్లతో సహా ఉంది, అన్ని దాచిన. ఎందుకంటే పూర్తి స్థాయిలో భవిష్యత్తులో రాయాలి, ఇంకా రాత మొదలు పెట్టాలి. ఇక పేపర్లు మళ్ళీ పేపర్ గట్టి గట్టిగా రాతేనే వీళ్ళకి అర్థమవుతుంది తెలంగాణలో ఏం జరుగుతున్నది, ఏం కథ అనేది వీళ్ళకి తెలియాలి కదా. ఏంది అంటే ఈ సారు మనోళ్ళు పోయి ఇగో వచ్చిందండి. ఇది ఏందండి తెలంగాణ ప్రాంత బిడ్డలారా, రుణమాఫీ గోవింద రుణమాఫీ రుణమాఫీ ఏమైపోయిందంటే సమాధానం లేదు. ఏమని చెప్పిండు అంటే ఏడుపాయల దుర్గమ్మ, ఏడుపాయల దుర్గమ్మ దగ్గర ఏప్రిల్ ఇరవై తేదీన రెండు వేల ఇరవై నాలుగు రోజున ఏడుపాయల దుర్గమ్మ తల్లి సాక్షిగా ఏప్రిల్ ఇరవై రెండు వేల ఇరవై నాలుగున యాదగిరి గుట్ట లక్ష్మీ నరసింహస్వామి ఏప్రిల్ ఇరవై ఒకటి రెండు వేల ఇరవై నాలుగు, బాసర సరస్వతి అమ్మవారు ఏప్రిల్ ఇరవై రెండు రెండు వేల ఇరవై నాలుగు, జోగులాంబ అమ్మవారు ఏప్రిల్ ఇరవై మూడు రెండు వేల ఇరవై నాలుగు, రామప్ప దేవాలయం శివయ్య సాక్షిగా ఏప్రిల్ ఇరవై నాలుగు రెండు వేల ఇరవై నాలుగు, ఆర్మూర్ ఏది సుద్దాల గుట్ట మే తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగుల తేదీ నాడు రుణమాఫీ చేస్తానని అసెంబ్లీ సాక్షిగా మా ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి గారు ప్రమాణాలు చేసిన తేదీలండి ఇవన్నీ. మళ్ళీ మా ముఖ్యమంత్రి మర్చిపోతే నేను చెప్పాలే కదా, ఆయన గుర్తు చేయడానికే నేనున్నది. అంటే ఏడుపాయల దుర్గమ్మ, బాసర సరస్వతి, యాదగిరి లక్ష్మీనరసింహస్వామి, జోగులాంబ అమ్మవారు, రామప్ప దేవాలయం, ఆర్మూరు సుద్దాల గుట్ట, దాంతోపాటు పెద్దమ్మ తల్లి, దాంతోపాటు ఆ ఏంది వెయ్యి స్తంభాల గుడి, ఇట్లా చెప్పుకుంటూ పోతే మా ముఖ్యమంత్రి సమ్మక్క సారలమ్మ ఇట్లా ప్రమాణ స్వీకారం చేస్తే ఏంది ప్రమాణం చేసి నేను రుణమాఫీ పూర్తి స్థాయిలో చేస్తా అని చెప్పిండు. కానీ ఇప్పటి వరకు వాళ్ళు లేదు, సూలు లేదు, అల్లుడి పేరు సోమలింగం అనే పరిస్థితి అయిపోయింది. ఇప్పటి వరకు అండి, ఇప్పటి వరకు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి చేసిన దాఖలాలు ఎక్కడా కనబడవు. నేను తేదీలతో సహా చెప్పిన కదా, ఏమైపోయింది మరి?
రుణమాఫీ ఏమైంది సార్? డిసెంబర్ తొమ్మిదో తారీఖును గిట్ల పోయి గట్ల తీసుకొస్తా అని చెప్పిండు మా ముఖ్యమంత్రి. గిట్ల పోయి గట్ల తెచ్చుకోర్రు అని చెప్పిండు మా ముఖ్యమంత్రి. అరే సరే మా ముఖ్యమంత్రి కొత్తగా వచ్చిండు, ఏం అర్థమైతలేదు, గాయి గాయి ఉన్నది అని మేము వదిలేసినాం. ఆగస్టు పదిహేను అయినా సర్లే అనుకున్నాం. పెద్దమ్మ తల్లి సాక్షిగా అనుకున్నాడు, మీ హిందువుల సనాతన ధర్మాన్ని నమ్మినంగా వచ్చి సరే అనుకున్నాం. దాంతోపాటు మల్లన్న స్వామి అన్నాడు, సరే ఓకే అనుకున్నాం. యాదగిరిగుట్ట లక్ష్మీనరసింహస్వామి అన్నాడు, సరే అనుకున్నాం. ఏడుపాయల దుర్గమ్మ తల్లి అన్నాడు, సరే అనుకున్నాం. రామప్ప శివాలయం సాక్షిగా అన్నాడు, సరే అనుకున్నాం. సమ్మక్క సారలమ్మ సాక్షిగా అన్నాడు, సరే అనుకున్నాం. దానిపాటు ఇక్కడ సుద్దాలగుట్ట సాక్షి ఆర్మూరుకు సంబంధించి ఆడనుకున్నాడు, సరే అనుకున్నాం. దాంతోపాటు భారస బా ఏది బాసర సరస్వతి తల్లి సాక్షిగా అనుకున్నాడు, సరే అనుకున్నాం. జోగులాంబ అమ్మవారి సాక్షిగా అన్నాడు, సరే అనుకున్నాం. గిన్ని ఒట్లేసిన తర్వాత ఇక మేము నమ్మమండి, పీకల దాకా నమ్మినాం. ఏం చేసిండు? పీకను ముంచి పాడేసి. ఏమైపోయింది అలా తెలంగాణ ప్రాంత బిడ్డలకు? నేను అడుగుతా ఉన్నా ఈరోజు ఏమైపోయింది? రుణమాఫీ జరిగిందా? జరగలేదు. రోడ్లు ఎక్కిలు. ఏమైపోయింది? ఈ స్వతంత్ర భారత చరిత్రలోనే ఎవరు చేయనంత రుణమాఫీ చేసినా ఇరవై రోజులలోనే మూడు విడతలలో రెండు లక్షల వరకు రుణాలున్నాయన్న వారికి పదిహేడు వేల ఎనిమిది వందల అరవై తొమ్మిది కోట్ల రుణమాఫీ చేసిన ఘనత మాది. ఈ భారతదేశ దేశంలోనే స్వాతంత్ర్యం వచ్చినప్పటి నుండి కాంగ్రెస్ పాలిత రాష్ట్రాలలో కూడా చేయనంత గొప్పగా రుణమాఫీ తెలంగాణ రాష్ట్రంలో చేసినాం. నవంబర్ ముప్పైన మూడు పాయింట్ ఒకటి మూడు లక్షల మంది రైతులకు రెండు వేల ఏడు వందల నలభై ఏడు కోట్లు మళ్లించి రుణమాఫీ చేసిన. మొత్తంగా మొదటి సంవత్సరంలో ఇరవై ఐదు లక్షల ముప్పై ఐదు వేల తొమ్మిది వందల అరవై మూడు మంది రైతులకు ఇరవై వేల ఆరు వందల పదహారు కోట్ల రుణమాఫీ చేసినాం. ఇది మా పనితనం అని మా ముఖ్యమంత్రి చెప్పిండు. సరే ముఖ్యమంత్రి, నువ్వు చెప్పినావు మంచిగానే ఉన్నది, మరి గీవిళ్ళు ఎందుకు చేస్తున్నారే నాకు అర్థమైతలేదు. రైతులు ఎందుకు చేస్తున్నారు? జై జవాన్ జై కిసాన్ అంటాం కదా, మరి రైతులు ఎందుకు చేస్తున్నారే? దీని గురించి మాట్లాడరనే? దాని గురించి చెప్పవా? దాని గురించి అడగవా? ఎందుకు ఏమైపోయింది? ఇగో డోలు మొదలు పెట్టిండు. ఒక్క ఊరిలో వంద శాతం రుణమాఫీ అయినా రాజీనామా చేస్తా. ఏ ఊళ్ళో నిరూపించినా రాజీనామా, రాజకీయ సన్యాసం. ఇరవై నాలుగు గంటల కరెంట్ ఇస్తున్నట్లు నిరూపిస్తే శాసనసభాపక్షం మొత్తం రాజీనామా చేస్తాం. అబద్ధాలు చెప్పడంలో రేవంత్ రెడ్డి దిట్ట. చారానా మాఫీతో మొత్తం అయిపోయినట్టు ఫోజులు. ఐదు వందల యాభై కోట్ల ఆతో పత్రికలలో ప్రకటనలు ఇచ్చి గప్పాలు. B R S working president K T R fire. మంత్రులు కోమటిరెడ్డి జూపల్లికి గట్టి వార్నింగ్. మూడు పంటలకు భరోసా ఇస్తారా? సర్కారు ఎకరానికి పదిహేడు వేల ఐదు వందల రూపాయలు బాకీ పడింది. స్థానిక ఎన్నికలలో బురిడి కొట్టించేందుకు సంక్రాంతికి రైతు భరోసా అని డ్రామా మొదలుపెట్టింది. కాంగ్రెస్ మంత్రులు కూడా సీఎం రేవంత్ రెడ్డిని అనుసరిస్తున్నారు. ఒకరేమో రుణమాఫీ మొత్తం అయిందంటారు, మరొకరు కొంచెం మిగిలింది ఉన్నదంటారు, ఇంకొక ఆయన డెబ్బై శాతం చేస్తామని చెప్తున్నారు. వారి మాటలలో చూస్తుంటే రేవంత్ రెడ్డి వారికి సరిగ్గా ట్రైనింగ్ ఇవ్వనున్న ఇవ్వను ఇవ్వనున్నట్లు అంటే ఇస్తున్నట్లు ఇవ్వనున్నట్లుగా కూడా తెలుస్తుంది. ప్రాసెస్ కొనసాగుతుంది. ఇప్పటికైనా తప్పుడు మాటలు కట్టబెట్టి వాస్తవాలను చెప్పాలి అంటూ కేటీఆర్ చెప్పిన పరిస్థితి కనబడుతుంది. దీని గురించి ఏం చెప్తాడు మరి మావాడు? మా ముఖ్యమంత్రి ఏం చెప్తాడు? మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మాటల దిట్ట, మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి టాపిక్ డైవర్షన్లో దిట్ట, మా ముఖ్యమంత్రి రాజకీయ ఎత్తుగడల్లో దిట్ట, మా ముఖ్యమంత్రి పరిపాలనలో కూడా దిట్ట అయితే బాగుంటుంది కదా అనుకుంటున్నా నేను.
ప్రజల చేత ప్రజల కొరకు ఎన్నుకోబడిన ప్రభుత్వానికి సంబంధించి అద్భుతంగా చేస్తే బాగుంటుంది కదా అని నేను అంటున్నా. కానీ ఈరోజు ఏమైపోయింది తెలంగాణ ప్రాంత బిడ్డలారా? రుణమాఫీ కాలేదండి. రుణమాఫీ అయితే గీ రోడ్ల మీదకి గీ రైతు స్వరాజ్య వేదిక, వీళ్ళు రైతుల ఆత్మహత్యల గురించి రైతుల గురించి పోరాటం చేస్తారు. రైతు స్వరాజ్య వేదిక ఆధ్వర్యంలో వీళ్ళు ధర్నా చేస్తున్నారు ఆదిలాబాద్ జిల్లాకు సంబంధించి ఇంద్రవెల్లికి సంబంధించి మండలంలో. మరి దీని గురించి ఏం సమాధానం చెప్తాడు కేటీఆర్? అడిగిండు కదా, బాజాప్తుగానే అడిగిండు, ఒక్క ఊరిలో అయినా వంద శాతం రుణమాఫీ చేస్తే రాజీనామా. సరే ఒక పని చేద్దాం, ఇక ఇక కేటీఆర్ ఇంత మాట అన్నా కూకుందామా? మరి ముఖ్యమంత్రి గారి సొంత నియోజకవర్గానికి సంబంధించి సొంత నియోజకవర్గంలో గ్రామం అయినా పర్లేదు, వాళ్ళ పుట్టినూరైనా పర్లేదు, వాళ్ళ అమ్మగారు ఊరైనా పర్లేదు, మంత్రుల సొంత గ్రామాలైనా పర్లేదు, మంత్రుల అమ్మగారుల ఊర్లైనా పర్లేదు, ఏదో ఒక గ్రామాన్ని అయితే తీసుకుందాం. వంద శాతం రుణమాఫీ అయిందంటే కాలే. ఇంత డైరెక్ట్గా మొగోని సవాలు ఇసిరిండండి, ఇట్లా ఇసిరేసిండు, నేను రాజీనామా చేస్తాను. గెలుపోటములు కాదు, సవాలు విసిరి మాట మీద నిలబడ్డాడు. గతంలో రెండు మూడు సవాలు విసిరిలు, దా మల్కాజ్గిరిలో నువ్వో నేనో పోటీ చేద్దామన్నాడు అప్పుడు ఎన్నికలల్లో. ఇప్పుడు కూడా గిట్లనే అయిపోయింది. మరి వంద శాతం రుణమాఫీ అయింది రాజీనామా చేస్తా అంటే అసెంబ్లీలో ఏమన్నా మాట్లాడిల్లా? ఏ ఊకో, మళ్ళీ రాజీనామా చేస్తే ప్రజలు మనల్ని అసలు మనకు ఓటేస్తారా? ఒక్కోటి కూడా మన ఇంట్లో మన ఓటు కూడా పడే పరిస్థితిలో లేదు. కాంగ్రెస్ పార్టీ పరిస్థితి చాలా దారుణంగా ఉంది. నేను చెప్తున్నా కదా, కాంగ్రెస్ పార్టీ పరిస్థితి చాలా దారుణంగా భయంకరంగా ఉన్నది. కనీసం నేను చెప్తున్నా కదా, వాళ్ళకి ఇప్పటికీ కూడా వాళ్ళ ఇంట్లోళ్ళు కూడా ఓటేయరు. నేను చెప్తున్నా కదా, వాళ్ళ ఇంట్లోళ్ళు కూడా ఓటేయరు. ఇక కాంగ్రెస్ పార్టీ పని అయిపోయింది. ఇక ఇక మరి మంచిగా చేస్తారా చేస్తారా లేదా అన్నా ఇంకా టైం ఉన్నది కానీ చేస్తే చేయొచ్చు కదని ఎందుకే అట్లా చేద్దామని అన్నారు అనుకో, టైం గేమ్ చాంతాన అయిపోయి మాట ఇచ్చినప్పుడు చెయ్యి అంతే. అది మరి అది మాట ఇచ్చినప్పుడు చేయను, అది కాదని తెలిసినాక మరి ఎందుకు కూకున్నట్టు, మరి ఎందుకు ఇచ్చినట్టు మాట అనేది కూడా తెలంగాణ ప్రాంత బిడ్డలకు చెప్పాలి. మొత్తం మోసమే, మోసం మోసం.